హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను సున్నుండల రెసిపీ గురించి అయితే మీకు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకొని ఇలా ఉద్దిపప్పునైతే ఒక రెండు కప్పులు అయితే తీసుకున్నానండి నేను. అంటే ఇది వన్ కిలో అనమాట. నేను తీసుకున్న బౌల్కి టూ కప్స్ అయితే టూ బౌల్స్ అయితే వచ్చాయన్నమాట మెజర్మెంట్. ఇలా కొంచెం మందపాటి మా పెనంలో వేసేసుకొని ఇలా వేపుకోవాలండి. ఆ మధ్యలో ఒక ఒక చిన్న కాఫీ గ్లాస్కి ఒక హాఫ్ కాఫీ గ్లాస్కి కొద్దిగా రైస్ వేసేసుకోవాలండి. ఇది రైస్తో రైస్తో పాటు వేయించుకోవాలి. ఆ మాడిపోకుండా ఇది ఇలా ఇలా రెడ్గా వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్ మీద మనం వేయించుకోవాలి అని. అవన్నీ కూడా ఇలా కొద్దిగా ఆరబెట్టేసుకోవాలి. కాసేపు చల్లగా అయిపోయిన తర్వాత అన్ని ఒక అదే నేను బాక్స్లోకి తీసేసుకొని మనం ఎన్ని బౌల్స్ అయితే వేసుకున్నామో ఉద్దిపప్పు అలాగే అన్ని బౌల్స్ షుగర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని రెండు కూడా ఇలా కలుపుకొని ఒక రెండు ఆ యాలక బుడ్డలు అయితే వేసుకున్నాను. ఎందుకనంటే ఇలాచీ అనేది ఫ్లేవర్ కోసం వేసుకుంటాము, అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్ని కూడా వేసుకొని మిషన్కి పెట్టుకొని పండి పిండి పట్టించుకున్నానండి. తర్వాత నెయ్యిని ఇలా వేడి చేసుకోవాలి. వేడి చేసినటువంటి నెయ్యిని ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకొని అంతా కూడా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలన్నమాట. అలా అయితేనే మనకు కొంచెం ఆ ఉండకనేది మంచిగా వస్తుంది. ఇది మనము చుట్టుకునే కొద్దీ మనం చూసుకొని నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలండి. ఇక్కడ నేను మా వారిద్దరము కలిసి ఉండలు అయితే చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఇది చాలా క్వాంటిటీ ఉంది, మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇది వేరే వాళ్ళు ఒక టూ కిలోస్ అయితే అడిగారనమాట. ఆర్డర్ ఉంటే నేను చేయిస్తూ ఉన్నాను ఈ సున్నుండలు అనేవి. ఇగో చూడండి, ఇలా అన్ని కలిసి ఒక టూ కిలోస్ అయితే మేము ఇలా ఉండలు చుట్టేసుకున్నామండి. అన్ని కూడా ఉండలు చుట్టేసేసుకొని తినేయడమే, చాలా టేస్ట్ అయితే ఉంటది. మనం కొద్దిగా రే రైస్ వేసుకోవడం వలన ఏమవుతుందంటే పంటికి అంటుకోకుండా మనకు తినడానికి అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం అయితే నేను రైస్ కూడా వేసేసుకొని కొద్దిగా కలుపుకొని వేసుకున్నాను. చాలా చాలా రుచికరమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ప్లీజ్.